జ్ఞానం తత్వవేత్త శ్రీ పోతులు వీరబ్రహ్మేంద్ర స్వాముల గారు అందుకోసం వీరబ్రహ్మము రామానా వీరబ్రహ్మము రా పౌషవాణి చెప్పిన కాల జ్ఞాని రా వీరబ్రహ్మము రామానా వీరబ్రహ్మము రా పౌషవాణి చెప్పిన కాల జ్ఞాని రా వీరబ్రహ్మము రామానా చెప్పిన కాల జ్ఞానిరా బృతంబ మాత కన్నపేగురా పరిపూర్ణ చారి కలల పంటారా చారి కలల పంటారా పాజ్ని మఠములోపు పుట్టిన పుణ్యమూర్తిరా ప్రజలకు బోధన చేసిన జ్ఞాన జ్యోతిరా వీర బ్రహ్మరా మాన వీర బ్రహ్మరా ౌశవాణి చెప్పినా కాలజ్ఞానిరా వీర బ్రహ్మవరా వీర బ్రహ్మవరాశవాణి చెప్పిన కాలజ్ఞానిరా గర్విరెడ్డి అచ్చమ్మకు పశుల కాపరిరా రవలకొండల రాజను కాలజ్ఞానవురా రవల కొండల రాజను కాలజ్ఞానవరా బ్రహ్మరెడ్డి కిచ్చను కంటి చూపునురా యాగంటిల చేసను జ్ఞానబోధరా వీర నా వీర బ్రహ్మరా బహుశవాణి చెప్పినా కాలజ్ఞానిరా వీర బ్రహ్మరా మా నా వీర బ్రహ్మవురా చెప్పిన చెప్పినా కాలజ్ఞానిరా అంటూ బహుశా కాలజ్ఞాని చెప్పినటువంటి గొప్ప అయినటువంటి వ్యక్తి సంఘ సంస్కర్త నిజంగా ఈనకంటే కంటే ముందు వినటువంటి బసవేశ్వరుడు కావచ్చు అదేవిధంగా ఈ సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి గొప్పైన వ్యక్తులు కొంతమంది భక్తి ఉద్యమాలు చేస్తే కొంతమంది సామాజిక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి సామాజిక ఉద్యమకారుడుగా భక్తి ఉద్యమకారుడుగా గొప్పైనటువంటి సమాజానికి సేవలు అందించినటువంటి గొప్పైన వ్యక్తి శ్రీ పోతులూరు వీరభేమేన స్వామి అదేవిధంగా భారత